2% రిజర్వేషన్లు అమలు చేయకుండా పార్టీ పరంగా ఇస్తామని చెప్పడం ఇది పక్కా మోసం.
పార్టీ పరంగానే ఇవ్వాలనుకుంటే దీనికి కులగణన ఎందుకు?
పార్టీ
అసెంబ్లీలో రిజర్వేషన్ పాస్ కేంద్రానికి పంపాల్సిన అవసరం ఏముంది? అంత అవసరమే లేదు కదా.
ఇన్ని కథలు అవసరం లేదు, ఈ సంవత్సర కాలం పాటు ఈ కాలయాపన అవసరం లేదు. మీరు నిజంగా పార్టీ పరంగానే ఇవ్వాలని కూడా ఎప్పుడో చేసి ఉండొచ్చు. కానీ ఏబీసీ కూడా పార్టీ పరంగా ఇవ్వమని మిమ్మల్ని ఎప్పుడు కోరలే. రాజ్యాంగం ప్రకారం స్పష్టంగా రావాలని కోరుకుంటున్నాం మేము. మీరు పార్టీ పరంగా ఇస్తే అన్ని పార్టీలు ఇస్తాయా? కూర్చోబెట్టి అన్ని పార్టీలు అడగండి. మీరు ఇచ్చిన స్థానంలో, మీరు ఇచ్చిన ప్లేస్లోనే అదే బీసీకి అవతల పార్టీ కూడా బీసీకి ఇవ్వాలని రూల్ ఏముంది? న్యాయంగా రావాలని చెప్పేసి కదా మేము రిజర్వేషన్లు అడుగుతున్నాం. రిజర్వేషన్లు పక్కాగా ఉంటే 42% రిజర్వేషన్లు తీస్తే ఆ స్థానంలో బీసీ అభ్యర్థి అని ఒకవేళ రిజర్వేషన్లు ఖరారైతే అన్ని పార్టీలు బీసీ అభ్యర్థికి ఇస్తాయి, బీసీ అభ్యర్థి గెలుస్తాడు. అట్లా కాకుండా మీకు నచ్చినట్టు మీకు నచ్చిన చోట పనికి మాలిన వ్యవహారాల దగ్గర బీసీలకు ఇస్తే మిగిలిన వ్యవహారాల దగ్గర కూడా బీసీలకు ఇస్తారు కదా. మిగిలిన పార్టీలు అన్నీ కూడా బీసీలకు ఇవ్వాలని రూల్ లేదు. అంటే తద్వారా మళ్ళీ బీసీలు మోసపోతారు.
అంటే పార్టీల పరంగా అంటే లాస్ట్కి వచ్చేసరికి పార్టీ పరంగా అనేసరికి మళ్ళీ అడుక్కునేలాగా, లేకుంటే రాజ్యాంగ పరంగా అంటే హక్కు కదా.
అంతే. మహాప్రభు మాకు ఇవ్వండి, మహాప్రభు మాకు ఇవ్వండి, ఈ పార్టీని ఆ పార్టీని అడగాలన్నమాట. మేము మాకేమో మాకు రాజ్యాంగ ప్రకారం హక్కు ఇవ్వండి, హక్కు ప్రకారం దాని ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వండి, న్యాయపరంగా ఇవ్వండి. అంతేగాని మీ పార్టీల పరంగా మాకు అక్కర్లేదు. ఏ పార్టీని అడగట్లేదు మేము, మా పార్టీ పరంగా ఇమ్మని చెప్పేసి. స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి మీ చేతిలో ఉన్నదే, మీరు చేయగలరు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఒక్కరోజు పని అది. నిజంగా ఒక్కటే రోజులో గవర్నమెంట్ జీవో చట్టం చేసి అదే రోజు ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కానీ అవన్నిటి పక్కన పెట్టి రకరకాల కారణాలు చెప్తున్నారు. మేము కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున, ఆర్ కృష్ణయ్య తరఫున రేపు మల్లికార్జున ఖర్గే గారికి ఈ వేదిక ద్వారా, మీ ఛానల్ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఆయన ఒక్కటే కోరుతున్నాం. మీకు నిజంగా రాహుల్ గాంధీ గారు తరచూ ఒక మాట చెప్తారు, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న కులగణన దేశానికి మోడల్, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల రిజర్వేషన్లు కానీ ఇంకేదైనా కానీ మేము దీన్ని రోల్ మోడల్ తీసుకుంటామంటారు. ఏం రోల్ మోడల్? ఇక్కడ మోసం చేసే పరిస్థితులు పెట్టి ఈ మోసాన్ని దేశమంతా చేస్తారా? అంటే మీరు మోసం చేయడాన్నే రోల్ మోడల్ అనుకుంటున్నారా? మల్లికార్జున ఖర్గే గారు, మీరు రాహుల్ గాంధీ గారితో చెప్పించి లోకల్ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడున్న స్థానిక ప్రభుత్వం, పెద్దలు, ఆధిపత్య కులాల చేతుల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మోసం చేయాలని చూస్తుంది. మీరు దీన్ని తక్షణమే మీ పార్టీ పెద్దలకు చెప్తారా, రాహుల్ గాంధీ గారితో చెప్పిస్తారా, ఎవరితో చెప్పిస్తారో కనుక్కొని వెంటనే ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు చట్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం జాతీయ బీసీ సంక్షేమ సంఘం.
ఓకే, ఇంకొకటి, వాళ్ళు కేంద్రం పైన నెపం మోపి ఎన్నికల్లోకి వెళ్ళాలనే ఆలోచన కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కొంతమంది మంత్రులు, కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. సో 42% రిజర్వేషన్ అంశం తెరపైకి వచ్చిన సందర్భంలో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. రేపు దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు బీసీ సంఘాలు? ఇప్పుడు మీ కేంద్రం పైన ఒకరు నెపం నెట్టినా వీళ్ళు వీళ్ళనన్నా ఇంకోళ్ళు ఇంకోళ్ళన్నా అల్టిమేట్గా నష్టపోయింది బీసీ.
బీసీ వాస్తవానికి కేంద్ర పరిధిలో ఉన్న విద్యా ఉద్యోగ సంబంధించిన రిజర్వేషన్ల బిల్లు అయితేనేమి, రేపొద్దున కేంద్ర ప్రభుత్వం జరుపుతున్న కులగణన అయితేనేమి, బీసీలకు అన్యాయం చేస్తే మాకు రాష్ట్ర ప్రభుత్వం అయితేంది, కేంద్ర ప్రభుత్వం అయితేంది, ఎవరినైనా నిలదీస్తాం. మాకేం కాకపోతే మీ చేతిలో మీ పరిధిలో ఉన్న అధికారాలను ఉపయోగించి మీరు చేయదగ్గ పనులు చేయమని మేము చెప్తున్నాం. రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో, కేంద్రం కేంద్ర ప్రభుత్వ పరిధిలో. రేపొద్దున భారతదేశ 2026లో జనాభా లెక్కల్లో కులగణన చేస్తామని చెప్పింది. కులగణన లెక్కలు తీసిన తర్వాత మేము ఖచ్చితంగా మాకు రావాల్సిన వాటా బరాబర్ వసూలు చేస్తాం కేంద్ర ప్రభుత్వం దగ్గర. ఎందుకు వదిలేస్తాం? చట్టసభల్లో మాకు రిజర్వేషన్ గురించి అడుగుతున్నాం ఎన్నోసార్లు, ఎన్నో ఏళ్ళ నుంచి. ఖచ్చితంగా అది మా ప్రధాన డిమాండ్. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణ గారు 40 సంవత్సరాల నుంచి ఈ విషయం పైన పోరాడుతున్నారు. ఈ దేశంలో ఉన్న బీసీలు ఏమైనా బాగుపడాలి, వాళ్ళకి రావాల్సిన వాటా సమంగా దక్కాలంటే రాజ్యాంగం ప్రకారం చట్టసభలో రిజర్వేషన్ ఉండాల్సిందే. 52% రిజర్వేషన్ ఉన్నప్పుడే, బీసీలు చట్టసభలో అడుగుపెట్టినప్పుడే వాళ్ళకి కావాల్సిన చట్టాలు వాళ్ళు రూపొందించుకోగలుగుతారు. వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలు కానీ బడ్జెట్లో భాగం కానీ అన్ని రకాలుగా వాళ్ళకు వస్తాయని చెప్పేసి మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం పైన కూడా మాకేమీ అది లేదు. బీసీలకు అన్యాయం చేస్తే అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఉద్యమంతోనే సమాధానం చెప్తాం.
Okay, right. రేపు సమాయత్తం అవుతుంది కాబట్టి చివరగా బీసీలకు, రాష్ట్రంలో ఉన్న బీసీలకు, బీసీ సంఘాలకు, ఒక బీసీ సంఘ నాయకుడిగా ఏం చెప్పబోతా ఉన్నారు? ఎట్లా పోరాటం చేయాలి? ఒకవేళ చట్టబద్ధంగా కాకపోతే రేపు ఇంటింటికి తిరిగి సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నింటిలో ఎలక్షన్లో పోయి ఇంటింటికి పోయి ఓటు అడుగుతారు అన్ని పార్టీలు. ఏం చెప్పదలుచుకోరు బీసీలకు? ఎందుకంటే బీసీలు ఈరోజు చదువుకున్నారు, చైతన్యవంతారు, ఒక అన్ని గమనిస్తూ ఉన్నారు. చెప్తే నమ్మే పరిస్థితి. మీరు ఏం చెప్తారు వాళ్ళకి? ఏ మార్గం అని చెప్తారు?
ఈ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది బీసీలకు ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎట్లా అన్యాయం జరుగుతుందన్న విషయం పైన మంచి అవగాహన వచ్చింది. రాష్ట్రంలో జరిగిన కులగణన ద్వారా అసలు ఈ కులగణన ఎందుకు చేస్తున్నాం, ఏం చేస్తే ఏమొస్తుంది, మనం ఏం పొందుతాం అన్న విషయాలు కూడా గ్రామ స్థాయిలో ఉన్న యువతకు కూడా ప్రతి ఒక్కరికి అర్థమైన పరిస్థితి ఉంది. గ్రామ గ్రామాన కూడా బీసీ ఉద్యమం తీవ్రతరంగా నడుస్తుంది. అందుకని ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఒకటే చెప్తున్నాం, స్థానిక సంస్థల రిజర్వేషన్ల బిల్లు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఎన్నికలకు పోతే రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ బంధు పిలుపునిచ్చి దిగ్బంధనం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలను, మంత్రులను, అధికారులను ఎవరిని కూడా రోడ్ల మీద తిరగనివ్వకుండా నిర్బంధం చేసి మనకు రావాల్సిన హక్కులు సాధించుకునేంత వరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. స్థానిక సంస్థల ఎలక్షన్లను బహిష్కరిస్తాం. బిల్లు తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరగాలి. అంతవరకు ఎలక్షన్ జరగనిచ్చేది లేదు. రాష్ట్ర ఈ బీసీల ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాం.
రైట్. ఇది గుజ్జ సత్యం గారు, జాతీయ బీసీ సంఘం సంబంధించిన ఉపాధ్యక్షులు ఒకటే చెప్తా ఉన్నారు, దేశానికి రోల్ మోడల్ తెలంగాణ రాష్ట్రము ఈ బీసీ కులగణనకి సంబంధించిన విషయంలో అని చెప్పుకుంటున్నారు రాహుల్ గాంధీ. సో ఇదే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అమలు చేయకపోతే మోసానికి రోల్ మోడల్గా తెలంగాణను వాడుకుంది కాంగ్రెస్ అనేటువంటిది ప్రచారం చేయబోతాం, పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాం, మంత్రులను ఎమ్మెల్యేలను అడ్డగిస్తామని చెప్తా ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా చట్టపరంగా ఇచ్చేటువంటి సిచ్యువేషన్ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఇది ఖచ్చితంగా మోసమే అనేటువంటి అంశాన్ని చెప్తా ఉన్నారు.
యువకులు బీసీలలో చైతన్యమయ్యారు. రాజకీయ పరంగా వారికి దక్కాల్సిన హక్కుల కోసం చట్టపరంగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి కనుక మళ్ళీ కాంగ్రెస్ కేంద్రం పైన ఇంకా ఇతరత్ర కారణాలతో తప్పించుకునే ప్రయత్నం చేస్తే కూడా క్షేత్రస్థాయిలో బీసీలు నమ్మే పరిస్థితి కూడా లేదు. సో గుజ్జ సత్యం గారు చెప్తా ఉన్నారు ఈ విషయాలన్నీ కూడా. వీడియో జర్నలిస్ట్ జాఫర్తో మధు మల్కిడికర్, హైదరాబాద్.